Jagtial రూరల్ మండలం పొలాస గ్రామంలో 20 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ అభివృద్ధిలో రాజకీయాలకు అతీతంగా అందరి సహకారం ఉండాలని అన్నారు. పొలాస చాలా పురాతన గ్రామమని, గ్రామంలో కొన్ని సమస్యలు దృష్టికి వచ్చాయని, వాటి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వము, ముఖ్యమంత్రి కలిసి పనిచేసి Jagtial నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానన్నారు. రైతు కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు కృషి చేస్తానని ముఖ్యమంత్రి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి, ఎంపీ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. కల్లెడలో స్థలం ఉందని, కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటుకు కృషి చేస్తున్నానని ఆయన అన్నారు.
పొలాస అంటేనే మొదటి నుంచి కూడా ఒక పేరొందిన గ్రామం, చరిత్రలో ఉన్న గ్రామం. మరి అలాంటి గ్రామంలో ఇవాళ గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను రాజకీయాలకు రాకముందు నుంచే ఈ గ్రామంలో చాలా మందితో పరిచయం. రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎన్నోసార్లు రావడం, రాజకీయాల్లో మిత్రులు ఉంటారు, శత్రువులే ఉండరు, ప్రత్యర్థులు ఉంటారు. ఎవరొకరు పోటీ చేస్తారు, శత్రువులు అనుకుంటే అది రాజకీయం కాదు తప్పదు, ప్రత్యర్థులు ఉంటారు. అయినా కానీ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసేటప్పుడు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. మరి దాంట్లో భాగంగా ఓ పక్కన నాతో కలిసి పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేదా రాజకీయంలో ప్రత్యర్థిగా ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ కలిసి అలా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నదని చెప్పి కూడా మళ్ళీ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోడ్డు చాలా చేసినాం. ఎస్సీ సప్లైన్లో కూడా ఆ రోడ్డు ఏదైతే మంజూరైన డ్రైన్ కావాలని అడిగారు, తప్పకుండా డ్రైన్ కూడా మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి నిరంతరం అభివృద్ధి అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. వాటిలో ఏదైతే ప్రజలు నా పైన విశ్వాసం ఉంచి గెలిపించారో మరి చేయాలంటే ప్రభుత్వంతో కలిసి ఉంటేనే పనిచేయగలుగుతామనే ఆలోచనతోటి ఇలా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతున్న విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి కొందరు దీన్ని అరే కొన్ని పనులు అయితే అని చెప్పి అనుకుని పాజిటివ్గా తీసుకోవచ్చు.
హరీష్ భాయ్ ఇప్పుడు.
నిధులు నాకు చాలా రోజుల నుంచి అనిపించిండే, మరి అట్లనే ఒక రైతు విజ్ఞాన కేంద్రం కావాలని చెప్పి, ఆ రైతు విజ్ఞాన కేంద్రం కావాలని చెప్పి నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును, అదేవిధంగా అది కేంద్రీయ కొంత ఉంటుంది కాబట్టి కేంద్ర మంత్రి కూడా అడగాలని చెప్పి నేను ఎంపీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాను, శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఇద్దామని. ఈ మధ్యలో మొన్న వ్యవసాయ శాఖ వ్యవసాయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు ప్రత్యేకంగా ఒక లెటర్ రాసి పంపించారు. ఎందుకంటే వారితో డిస్కస్ చేసి వారు దీన్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి జిల్లాకు ఒక కృషి విజ్ఞాన కేంద్రం ఉండాలంటే Jagityal నియోజకవర్గంలో చేద్దాం, మన స్థలం చూపెట్టమని అడిగారు. కలేడ దగ్గర ఉన్న సర్వే నెంబర్ 97 ప్రపోజల్ ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు కూడా లెటర్ ఇచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం, నిరంతరం వ్యవసాయ పరిశోధనలు మన పొలాసలు అవుతున్నాయి. అది ఎవరు తర్వాత చేసినా ల్యాండ్ అక్విజిషన్ ఫస్ట్ ఎప్పుడు ప్రారంభమైందంటే దాని వెనకాల కొంత నాకు బాగా తెలుసు, మా దగ్గర వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి. మరి ఈ పొలాస చుట్టుపక్కల ప్రాంతాన్ని నిరంతరం అభివృద్ధి దిశలో తీసుకెళ్తూ నా వెనంటి ఉంటున్న నాయకులందరికీ, రాజకీయాలకు అతీతంగా ఉంటున్న అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.